Welcome to Neti Charitra News channel.
రాజ్యాంగానికి వ్యతిరేకంగా బడ్జెట్ కలుపులో ఎస్సీ ఎస్టీలు పక్కన పెట్టేసి బడ్జెట్ కలిపి వండి పెట్టారని చెప్పి రాహుల్ గాంధీ ప్రకటించాడు. మరి ఈ రోజున రాజ్యాంగ ధర్మాసనంలో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన జడ్జిలు ఎవరన్నా ఉన్నారా? మరి వాళ్ళకి అసలు ఆ సమస్య ఏంటో తెలుసా? క్రిమీ లేయర్ అన్నారు. ఓకే, welcome చెప్తున్నాం క్రిమీ లేయర్ని. ఒకసారి రిజర్వేషన్ పొందిన వాళ్ళు ఇంకొకసారి రిజర్వేషన్ పొందడానికి అర్హులు కాదని చెప్పండి, it's good. అట్టడుగులున్న పేదల వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు అందాలన్నది కూడా మా ఉద్దేశమే, మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఒక దుష్ప్రచారం మొదలుపెట్టాడు. మాదిగలకు అన్యాయం జరిగిపోతుంది, మాదిగల యొక్క సంపద అంతా దోచుకుంటున్నారు, మాదిగల ఉద్యోగాలు దోచుకుంటున్నారు అని చెప్పేసి ఒక దుష్ప్రచారం మొదలుపెట్టి మాదిగల్లో ఒక విషబీజం నాటాడు మందకృష్ణ మాదిగ. దానికి కౌంటర్గా ఏ రోజైతే కిరణ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో లెక్కలు ప్రకటించారు, పితాని సత్యనారాయణ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉండగా ఎవరు లబ్ధి పొందారు, ఎంతమంది లబ్ధి పొందారు, మాలలు ఎంతమంది లబ్ధి పొందారు, మాదిగలు ఎంతమంది లబ్ధి పొందారంటే ఆ లెక్కల ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సమానమైన విభజన ఫలాలు అందిని అని చెప్పి ఆ రిపోర్టు వచ్చింది. ఛాలెంజ్ చేస్తున్నాను, ఆ రిపోర్ట్ కాదా, నిజం కాదా? చంద్రబాబు నాయుడు గారు తెప్పించి చూడండి. మీరు వేసిన వర్గీకరణ చేశారు కదా, మీరు వర్గీకరణ ఒక దొంగ వర్గీకరణ, అటువంటిది కాదు. మీకేంటంటే మీకు అధికారం పక్కా కావాలంటే ఒక కులాన్ని పర్మనెంట్గా ఓన్ చేసుకోవాలన్న ఒక దురుద్దేశంతో చేపట్టిన విషయం ఇది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దీని గురించి రేపు శనివారం నేను రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ జిల్లాల్లోని నాయకులకి, ఉత్తరాంధ్ర జిల్లాల్లోని నాయకులకి, కోస్తా ఆంధ్ర జిల్లాల్లోని నాయకులకి శనివారం 12 గంటలకి ఒక సభ ఏర్పాటు చేశాను రాజమండ్రిలో. మీరందరూ రండి. ఈ భవిష్యత్ కార్యక్రమం ఎలా ఉంటుందో అన్నది మనం చర్చిద్దాం. అలాగే నా కాన్స్టిట్యున్సీలో ఉన్న అమలాపురంలో ఉన్న లీడర్స్ని ఇదే ఆహ్వానంగా భావించండి. ఎందువలనంటే టైం లేదు, ఈ టైం లేదు కాబట్టి మీరందరూ కూడా ఇది ఆహ్వానంగా భావించి శనివారం అందరం కూడా సమావేశం అవుదాం. ఒక భవిష్యత్తులో ఒక కార్యాచరణ ప్రకటిద్దాం. ఈ చంద్రబాబుని మళ్ళీ దించేసే వరకు ఈ పోరాటం ఆగకుండా మనం చూసుకుందాం. అతను ఎంతో కాలం ఉండడు, ఆ త్వరలోనే అది కూడా జరగబోతుంది. కాబట్టి అతను దింపించే వరకు దీన్ని ఆపకూడదు. నేను ముఖ్యంగా చెప్తున్నాను, ఆ రోజున రిజర్వేషన్లు వర్గీకరణ బిల్లు ప్రవేశపెడితే పార్లమెంటు సభ్యత్వానికే రాజీనామా చేస్తానని చెప్పి నేను హైకమాండ్ దగ్గర ఒప్పించి వర్గీకరణ ఆప్ చేశాను 2008-9 సంవత్సరంలో. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఆ వర్గీకరణ ఆప్ చేయించగలిగాను. మళ్ళీ 14 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజున దాన్ని మళ్ళీ తీసుకుని వచ్చి మళ్ళీ ఈ కుట్ర చేసి రాజ్యాంగంలో లేని విషయం మీద సుప్రీంకోర్టు అతీతంగా, రాజ్యాంగానికి అతీతంగా ఒక తీర్పు వెలువరించడం అన్నది బహుశా ఇదే మొదటిసారి ఏమో. కాబట్టి రాజ్యాంగానికి అనుసరించి మాత్రమే సుప్రీంకోర్టు తీర్పులు ఉండాలి. కాబట్టి ఈ తీర్పుని ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోవని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం పైన హర్ష కుమార్ గారికి నమ్మకం లేదండి. అంటే ఏడుగురు జడ్జిల్లో ఆరుగురు తీర్పు ఇచ్చారు కదా, ఒకరేగా వ్యతిరేకించింది.
అసలు సుప్రీంకోర్టుకి అధికారం లేదండి, ధర్మాసనానికి అధికారం లేదు ఆ తీర్పును విచారించడానికి.
అసలు ధర్మాసనం మీద మీకు నమ్మకం ఉందా? సుప్రీంకోర్టులో
సుప్రీంకోర్టు ధర్మాసనం ఆ తీర్పుని ఇవ్వడానికి వాళ్ళకి అర్హత లేదు. కారణం ఏంటంటే రాజ్యాంగానికి లోబడి వాళ్ళ తీర్పులు ఉండాలి, రాజ్యాంగాన్ని ధిక్కరించి తీర్పులు ఉండకూడదు. ఇక్కడ 341 ఆర్టికల్ ఏం చెప్తుంది? ఒక సముదాయాన్ని కానీ, ఒక కులాన్ని కానీ కలపడానికి కానీ, తీసివేయడానికి కానీ, పార్లమెంటుకి కానీ, ప్రెసిడెంట్కి కానీ రైట్ ఉంది. వర్గీకరణ చేయడానికి రైట్ లేదని చెప్తుంది. దాన్ని ఎలాగ వర్గీకరించగలరు supreme court? That is my question.
Thanks for watching. Like, share and subscribe.